ఇప్పుడు ఇళ్లకు వచ్చి ఇస్తా ఉన్నారు ఇప్పుడు ఇళ్ళకి రావడం లేదు ಇದು ಮೇವು ಮೇವು ವೇಷಣ್ಣ ಈ ವಿಧಾನ ಇಬ್ಬರು ಸರಿ ಬರು వాలంటీర్లు ఉన్నారు వాళ్ళు ఉండేటప్పుడు వచ్చి పెన్షన్ డబ్బులు అన్నీ ఇస్తా ఉన్నారు అది కూడా లేకుండా రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చూడారు చూడు ఇది రేషన్ షాప్లో చూడు ఎంత జనాలు ఇప్పుడు మూడు గల సేపు అయింది వచ్చి ఆయన ఒక మనిషి మా ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు వాళ్ళు నిలబడు కావున్నాం చంద్రబాబు నాయుడుకి ఇంకైనా అయినా బుద్ధి వచ్చే చేయండి ఏ ఓట్లు వేస్తారు ఇంకైనా చెప్పు చొప్పు తీసి పట్టండి అవన్నీ లేదా ఎంతమంది చూడు ఇబ్బంది పడుతున్నారా పెన్షన్ లేకుండా ఏసినప్పుడు ఇంటికి వచ్చి తలుపు తెట్టి ఇస్తా అన్నారు కదా వాలంటీర్లు ఏం చేస్తాడో వీడు దుర్మార్గం ఓట్లు వేస్తారులే ఉండు మళ్ళీ ఒక్కోసారి